వికారాబాద్ జిల్లా పరిగిలో బస్టాండ్ ముందు జర్నలిస్టులు ధర్నా చేపట్టారు. నటుడు మోహన్ బాబు కవరేజ్కు వెళ్లిన జర్నలిస్ట్పై దాడిని నిరసిస్తూ పరిగి బస్టాండ్ ముందు నిరసన చేపట్టారు. మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని పరిగి పిఎస్లో ఫిర్యాదు చేశారు. జర్నలిస్టులు రోడ్డుపై బైఠాయించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
జర్నలిస్టులపై దాడి చేసినావు, ఇది చాలా దారుణము. వెంటనే నువ్వు క్షమాపణ చెప్పాలి, లేకపోతే నీ ఇంటి ముట్టడి. జర్నలిస్టులపై దాడి చేసినావు, నీకు సిగ్గు అనిపిస్తలేదా? బుద్ధి అనిపిస్తలేదా? నువ్వు మనిషి అసలు? లోగో తీసుకొని కొడతావా? రాజకీయం ఉంటే మీ ఇంట్లో చూసుకో. నీ కొడుకు మమ్మల్ని మమ్మల్ని పిలిపించిండు, మమ్మల్ని పిలిపించి కవరేజ్ చేపించిండు. మీ కొడుకు చేసిన తప్పుకు మీ తమ్ము నీ కొడుకును కొట్టు, మమ్మల్ని ఎందుకు కొడతావు? మేము కవరేజ్ చేయడానికి వచ్చినాం, మీరు పిలిచిన వచ్చినాం, మా అంతటా మేము రాలేం నీ దగ్గరికి. లేకపోతే జర్నలిస్ట్ సంఘాలు మొత్తం మీ ఇంటి ముందర ముట్టడిస్తాం. దాడి చేసినందుకు వెంటనే ప్రభుత్వం స్పందించి మోహన్ బాబుని అరెస్ట్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాం.
నిన్న కవరేజ్కి వెళ్ళిన జర్నలిస్టులపై దాడి, మోహన్ బాబు దాడి చేయడం చాలా సిగ్గుచేటు. ఇంకొకసారి జర్నలిస్టుల మీద దాడి చేస్తే ఖబర్దార్ మోహన్ బాబు, నువ్వు సినిమాలనే హీరో కానీ రియల్ జీవితం హీరో కావు. ఇంకొకసారి జర్నలిస్టులపై దాడి చేస్తే ఊరుకునేది లేదు.
సినీ నటుడు మోహన్ బాబు గారు మీడియా మిత్రుల పైన దాడి చేయడం చాలా ఏమమైన చర్య. ఈ మధ్య చాలా మందికి ప్యాసర్ అయిపోయింది జర్నలిస్టుల పైన దాడులు చేసి సారీ చెప్పడం. మీడియా పైన దాడి చేసినటువంటి మోహన్ బాబు గారు ఖచ్చితంగా ఆయన పోలీసులు వెంటనే అరెస్ట్ చేసి క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అందులో దాడిలో భాగంగా ఒక అయ్యప్ప మాలలో దీక్షలో ఉన్నటువంటి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ రంజిత్ గారి పైన వారు లోగోతో దాడి చేయడం వల్ల వారికి మూడు చోట్ల ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఇది చా చాలా ఏమైన చర్య. వారి పైన ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలి. ఎప్పుడైనా సరే జర్నలిస్టులు జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి మంచు మనోజ్ గారు రమ్మంటేనే అక్కడికి మా జర్నలిస్టులు వెళ్ళడం జరిగింది. ఆ న్యూస్ కవరేజ్కి వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఆ న్యూస్ కవరేజ్ లో భాగంగా మంచు మంచు మోహన్ బాబు గారిని మా జర్నలిస్టులు సహజంగా సముదాయంగా వారు అడుగుతుంటే వారు దాడి చేయడం లోగోతోటి వారు విచక్షణ విచక్షణ కోల్పోయి దాడి చేయడం చాలా నీచమైన చర్య, ఏమైన చర్య. మంచు మోహన్ బాబు గారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వెంటనే ఆయన బహిరంగంగా మీడియాకు క్షమాపణ చెప్పాలి. ఇలాంటి ఘటన పునరావృతం చర్యలు తీసుకోవాలి. మేము పరిగి నియోజకవర్గ జర్నలిస్టు సంఘం తరఫున అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు.
మోహన్ బాబు గారు జర్నలిస్టుల మీద చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. పరిగి ప్రెస్ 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 ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం. ప్రభుత్వం వెంటనే స్పందించి ఆయన మీద క్రిమినల్ చర్య చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. ఇంటి పరిస్థితిని చక్కదిద్దుకొని మోహన్ బాబు ఈరోజు జర్నలిస్టుల మీద పైన ఏ విధంగా దాడి చేస్తారంటని కూడా ప్రశ్నిస్తున్నాం. ఒక పార్లమెంటేరియన్గా పనిచేసినాము, సమాజంలో మీడియా బాధ్యత ఏదున్నదన్న విషయం మీకు తెలియదా అని మేము ప్రశ్నిస్తున్నాము. వెంటనే ఈ విషయం పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలి. ఇక ముందు కూడా ఎవరైనా జర్నలిస్టుల మీద దాడులు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామంటని రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు ఆందోళన చేస్తామంటని హెచ్చరిస్తున్నాము.